నా పేరు దుర్గా నాగదేవి అండి మాది పెద్దాపురం నేను పెద్దాపురం మున్సిపాలిటీలో వర్క్ చేస్తున్నానండి ఎనిమిది సంవత్సరాల నుండి చేస్తున్నానండి మా ఆయన గారు రెండు వేల పద్దెనిమిదిలో చనిపోయారండి అప్పటి నుండి నేను ఇల్లు గడుపుకోవడం నా కూతుర్ని చదివించుకోవడం అన్నిటికీ నేను చాలా ఇబ్బంది పడిపోయేదాన్ని చంద్రబాబు గారి పరిపాలనలో ఉండంగానే నాకు మా ఆయన గారు ఉద్యోగం నాకు ఇచ్చారు అప్పటి నుండి నా ఇంటిని గడుపుకోవడం మా పాపను చదివించుకోవడం ఇలా అన్నీ కూడా నేను చేసుకోవడం జరుగుతుంది నాకు చంద్రన్న బీమా లాగా రెండు లక్షల బీమా కల్పించారు నాకు రెండు వేల పద్దెనిమిదిలో ఆ పథకంతో నేను ఇంటిని గడుపుకుంటూ వచ్చాను అలా ఎలా కడిగి కష్టపడి అన్నీ చేసుకుంటూ నా పాపని నేను చదివించుకుంటూ వస్తున్నాను నొప్పులు చేతుల నొప్పులు ఏ వచ్చినా ఇంకా మా ఒంటికి ఏ నీరసాలు వచ్చినా సరే మేము ఖచ్చితంగా ఈ పనికి వెళ్లాల్సిందే ఉదయం ఐదు గంటల నుంచి పదింటి వరకు చేస్తాము ఇంక మస్తలు అవ్వగానే మా గారు కన్ను పొరమాయించుకొని మేము డ్యూటీలకు వెళ్ళిపోకము అక్కడ ఎల్ఈసీపీ వర్క్ చేస్తాం రోడ్ ఓడుస్తాం వాళ్ళు కాలువలు తిమ్మంటే తీస్తాం పదింటి వరకు డ్యూటీ చేసి ఇంటికి వచ్చేస్తాం కొసేపు వంట చేసుకొని బ్రష్ తీసుకొని మళ్ళీ మధ్యాహ్నం రెండింటికి డ్యూటీకి వెళ్ళిపోతాం మళ్ళీ అక్కడ మస్తర్లు అవ్వగానే మళ్ళీ మా మేస్తర్లు గారు మా పని పొరమాయిస్తారు మళ్ళీ వాళ్ళు ఏం చెప్తారో అదే చేస్తాం మొక్కలు పోయమంటారు కాలువలు తిమ్మంటారు సాయంత్రం ఐదింటి వరకు చేస్తాం రోజుకి మేము ఎనిమిది గంటలు చేస్తాం ఎండనగా వాననగా కష్టపడి మా ఒళ్ళు హోనం అయిపోయినా మాకు నీరసాలు ఉన్నా మాకు ఏ వచ్చినా సరే మేము ఊరు శుభ్రం చేసినందుకు మాకు మా శ్రమను గుర్తించి చంద్రబాబు నాయుడు మాకు ఈ ఇన్సూరెన్స్ యాక్సిస్ బ్యాంక్ ద్వారాగా ఇన్సూరెన్స్ కల్పించారు పర్మనెంట్ వర్కర్లకి కోటి రూపాయలు ఇన్సూరెన్స్ ఇచ్చారు అవుట్ సోర్సింగ్ వర్కర్లకు కూడా గుర్తించి మా కుటుంబానికి మాకు కూడా ఇరవై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కల్పించారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం భీమా అమలు చేసినందుకు మా పారిశుద్ధ కార్యక్రమాలు వాళ్ళందరూ కూడా చాలా సంతోషం పడుతున్నారు మాకు ఇప్పటివరకు వరకు ఎవరు కూడా ఇవ్వలేదు ఈ చంద్రబాబు గారి పరిపాలనలో మాకు ఇటువంటి ఇన్సూరెన్స్ అలాంటివి కల్పించినందుకు చాలా సంతోషంగా ఉందండి మాకు మాకు మా కుటుంబానికి ఒక దారి